గ్రంథంలో నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మరొకసారి మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములు స్వతంత్రించుకొను వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనబరిచిన ఆసక్తిని తుదమట్టుకు కనబరచవలెనని ఆపేక్షించుచున్నాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి క్రైస్తవ జీవితంలో అనేక సార్లు మనకు మనము నిరీక్షణ కోల్పోతుంటాం, మనం కృంగిపోతుంటాం, మనము పరిస్థితులు బట్టి బలహీనమవుతుంటాం. ఎందుకంటే మనం ఎదుర్కొంటున్నటువంటి శోధనలు, మనం ఎదుర్కొంటున్నటువంటి ఆత్మీయ పోరాటం కావచ్చు, మనుషుల ద్వారా వచ్చే పోరాటాలు కావచ్చు, మన వ్యాధి బాధలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, ప్రతి విషయం ఏదో ఒక విధంగా దుష్టుడు ఏం చేస్తుంటాడు, మన మనతో పోరాడుచు మనకు సమస్యలు కలుగజేస్తూ మనను చిన్న చిన్నగా బలహీనపరుస్తుంటాడు. మరి అటువంటి పరిస్థితుల్లో మనము ప్రభు యందు విశ్వాసముంచక ఎప్పుడైతే మనం ప్రభువుకి దూరం అవుతుంటామో మనము మందులమైపోతాం, మనము బలహీనమైపోతాం, మనము ప్రభువు శక్తిని పొందలేక మనం ఇంకా శక్తిహీనులుగా తయారవుతాం. కానీ మరి వాక్యం ఏం చెప్తుంది ఇక్కడ? విశ్వాసం చేత ఓర్పు చేత మనము వాగ్దానములు ఆల్రెడీ స్వతంత్రించుకున్న వారు అనేక మంది ఉన్నారు. ఇటువంటి శోధనల్లో ప్రభు యందు విశ్వాసం ఉంచి ఓర్పుతో ప్రభు వెంట నడిచి ప్రతి ఆశీర్వాదాన్ని స్వతంత్రించుకున్న జనులు పరిశుద్ధులు అనేకులు ఉన్నారు. వారిని పోలి మనం కూడా నడవాలి అంటే మనం ఏం చేయాలంట, మీరు ఇదివరకు కలిగిన ఆసక్తిని తుదమట్టుకు కలిగి ఉండాలంట. ఇంతకు ముందు మీరు చూపించిన ఆసక్తి మనం చివరి వరకు, ఈ లోకాన్ని విడిచిపెట్టేంత వరకు అదే ఆసక్తి మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. మనం దేని మీద ఆసక్తి కలిగి ఉండాలి అనే అంశాన్ని మనము నిన్నటి నుంచి ధ్యానిస్తూ వెళ్తున్నాం. మరి నిన్నటి దినమున మనం తెలుసుకున్నాము, ప్రార్థన మీద అత్యాసక్తి మనలో ఉండాలి, ప్రార్థించే వారిగా ఉండాలి, ప్రభువుతో మాట్లాడే అనుభవాన్ని మనము ఎల్లప్పుడూ కలిగి ఉండాలి అని మనం తెలుసుకున్నాం. ఈరోజు ఇంకొక ముఖ్యమైన అంశాన్ని, దేని మీద మనము ఆసక్తి కలిగి ఉండాలి అనేది మనం ధ్యానిద్దాం. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయం, అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చదువుదాం.
వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలను చెప్పిన సంగతులు అలాగ ఉన్నవో లేవో అని ప్రతి దినమును లేఖనములను పరిశోధించుచు వచ్చిరి. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మరి మనం గమనించినట్లయితే బెరయ అనేటువంటి ప్రాంతములకు ప్రాంతమునకు పౌలు సీలలు వస్తున్నప్పుడు అక్కడ ఉన్న ప్రజలంట ఆసక్తితో వాక్యాన్ని అంగీకరిస్తున్నారు. వాళ్ళకి వాక్యం మీద అత్యాసక్తి ఉందంట. దేవుని వాక్యాన్ని ఎప్పుడు ఆసక్తి కలిగి ధ్యానించేవారిగా ఉన్నారు. మరి దైవజనులు మరి పౌలు సీలలు చెప్పిన సంగతులు వారు వాక్యమును చాలా ఆసక్తిగా అంగీకరించి వారిని వారు చెప్పిన మాటలు హృదయంలో చేర్చుకొని మరి వారు చెప్పిన సంగతులు అలాగున్నవో లేవని ప్రతి దినం ఏం చేస్తున్నారు? లేఖనాలు పరిశోధిస్తున్నారు ఆసక్తిగా. హల్లెలూయా. మరి వాక్యం వినడము, వెంటనే అయిపోగానే వాక్యం మర్చిపోయే వారికి అనేక మంది ఉంటారు. ఈరోజు ఏం వాక్యం చెప్పామంటే ఆలోచిస్తుంటారు, ఏం చెప్పారు? ఎందుకంటే body present, mind absent. Body present అయి ఉంటుంది, శరీరం ఇక్కడ ప్రజెంట్ అయి ఉంటుంది, కానీ మైండ్ ఏం చేస్తుంటుంది? ఏదో దాని మీద ఆసక్తి, ఏదో విషయం మీద ఆలోచిస్తూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఇక్కడ శరీరాలు ప్రజెంట్ అయి ఉంటాయి అన్నమాట. దానివల్ల ఏమవుతుంది? వాక్యమును అపవాది ఎత్తుకొని పోతాడు. నీకు విడుదల కలిగించే, నిన్ను ఆశీర్వదించే దేవుని వాక్యం నీ హృదయంలోనికి పోనీకుండా అపవాది ఏం చేస్తాడు? అక్కడ నిలిపివేస్తాడు. కానీ ఈ యొక్క బెరయా సంఘస్థులు అద్భుతమైనటువంటి ఆసక్తి పరులు. దేని మీద ఆసక్తి వాళ్ళకు ఉందంటే లోకంలో దేని గురించి వాళ్ళు ఆలోచించడం లేదు. లోక సంబంధమైన ఏ విషయాల మీద వాళ్ళకి ఆసక్తి లేదు. వాళ్ళకి మొట్టమొదట ఆసక్తి ఏంటంటే దేవుని వాక్యం మీద. మరి వారిలో కూడా మరి రకరకాల ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారా, లేకపోతే వాళ్ళ కుటుంబంలో సమస్యలు ఉన్నాయా, వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా, అన్ని రకాలు ఉంటాయి ఖచ్చితంగా. ఆ కు ఆ యొక్క సంఘములో ఏ సమస్య లేని వాళ్ళు అక్కడ కూడతారు, వాళ్ళు వాక్యం వింటారు, వాక్యాన్ని చదువుకుంటూనే ఇంకేం పని చేయకుండా ఉంటారని కాదు. వాళ్ళకి అన్ని పనులు ఉంటాయి, అన్ని సమస్యలు ఉంటాయి, అన్ని శోధనలు మనకంటే ఎక్కువ ఉంటాయి. కానీ వాళ్ళు వాక్యం మీద ఆసక్తి, హల్లెలూయా, వాక్యం మీద శ్రద్ధ, దేవుని వాక్యాన్ని చదవాలనేటువంటి తపన, ఇది వారిలో ఉందంట. అనేక మందికి వాక్యం తీవండి అన్నప్పుడు దుమ్ము దులిపి బైబిల్ చేతిలో తీసుకుంటుంటారు. దుమ్ము దులుపుతారు, ఎందుకంటే దుమ్ము పట్టేంత వరకు వాళ్ళు బైబిల్ చదవరు.
అలాంటప్పుడు మనము వాక్యం మీద ఎట్లా ఆసక్తి మనకు వస్తుంది? వాగ్దానాలు మనం ఎలా స్వతంత్రించుకుంటాం? దేవుడు అనుగ్రహించాలని ఆశీర్వాదం, నీకు అనుగ్రహించాలని దేవుడు దాచిపెట్టిన ఆశీర్వాదాలు మనం ఎలా పొందుకోగలం? దేవుని బిడ్డలైన మనము వాక్యపు విలువను మనం తెలుసుకోవాలి. నీవు వాక్యాన్ని ధ్యానించాలంటే అసలు వాక్యం అంటే ఏంది అనేది చాలా మంది క్రైస్తవులకు తెలియదు. వాక్యం అంటే ఏంటంటే ఒక మూల ఉన్నటువంటి నా పుస్తకాలతో పాటు ఇది ఒక పుస్తకం అనుకుంటారు. దేవుని వాక్యం ఏం చెప్తుంది చూడండి. యోహాను సువార్త ఒకటో అధ్యాయము మొదటి వచనం చదువుదాం. యోహాను సువార్త ఒకటి ఒకటి, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. హల్లెలూయా. నీ చేతిలో ఉన్నటువంటి ఈ వాక్యము ఎప్పుడు నుంచి ఉందంట? అది ఆది యందు దేవుని యొద్ద ఉండిందంట. ఆ ఈ వాక్యమే దేవుడై ఉన్నాడు. ఎంతమందికి నువ్వు పరిశుద్ధ గ్రంథం చదువుతున్నప్పుడు నేను దేవునితో మాట్లాడుతున్నాను, దేవుడు నాతో మాట్లాడతాడు ఈ వాక్యం ద్వారా అనేటువంటి ఆ జ్ఞానం కలిగి వాక్యం చదువుతున్నారు? వాక్యం చదవమంటే ఎప్పుడు బైబిల్ మూసి పెడతానా అనే విధంగా చదువుతారు. చాలామంది వాక్యానికి అసలు అవకాశం ఉండదు చదవడానికి. వాక్యము దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. నీ చేతిలో ఉన్నటువంటి పరిశుద్ధ గ్రంథమే దేవుడు. అంటే నీ బైబిల్ దేవుడై ఉన్నాడు. నీ చేతిలో ఉన్నటువంటి బైబిలే దేవుడు. మరి అలాంటప్పుడు దేవుణ్ణి దుమ్ము కొట్టించి, మురికి పట్టించి, మూల ఇసురు కొట్టేసి, దాని గురించి పట్టించుకోకుండా, వాక్యానికి అవకాశం ఇవ్వకుండా మనం ఉంటే ప్రభువు మనల్ని దర్శిస్తాడా? హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము మూడవ వచనం మనం చదువుదాం. హెబ్రీ పదకొండు మూడు, ప్రపంచములు దేవుని వాక్యం వలన నిర్మాణమై ఉన్నవనియు అందును బట్టి దృశ్యమైనది కనబడని పదార్థములచే నిర్మించబడలేదని విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాం. ఈ ప్రపంచములు మనం చూస్తున్నటువంటి ఈ సకల సృష్టి, ఈ సమస్త మానవాళి కావచ్చు, ప్రతి జీవకోటి కావచ్చు, ఎవరి ద్వారా సృష్టించబడ్డారంట? నీ చేతిలో ఉన్నటువంటి దేవుని వాక్యం వల్ల. మరి దానికి మనం ఎలా విలువిస్తాం? చూడండి, అత్యంత విలువైనటువంటి ప్రతి వ్యాధికి ఇదే మందు అని ఒక డాక్టర్ గారు నీ చేతిలో పెట్టాడు అనుకోండి, సర్వరోగ నివారణ ఇది అని చెప్పి దాన్ని ఎలా చూస్తారు? బంగారంలాగా చూస్తారు. సర్వరోగ నివారణ అంటే ఇది, ఈ మందుని నేను చాలా జాగ్రత్తగా పెట్టుకొని జాగ్రత్తగా ఆయన చెప్పిన విధంగా తీసుకోవాలి. దానివల్ల వ్యాధులు పెరగతాయో వ్యాధులు తగ్గుతాయో తర్వాత విషయం. ఆ డాక్టర్ చెప్పాడు సర్వరోగ నివారణ అని చెప్పి, అన్ని రోగాలు బాగైపోతాయని చెప్పి తీసుకుంటుంటారు.
ప్రపంచములనే సృష్టించినటువంటి శక్తివంతమైన వాక్యము నీ చేతిలో దేవుడు పెడితే దాన్ని దుమ్ము కొట్టుకునే పోయేదాకా మనం చదవకుండా ఉంటే మనం దాని దేవునికి ఏం విలువిస్తున్నాం? దేవుని వాక్యం మీద ఏ ఆసక్తి ఉంది? నీకు ఒకవేళ చదవడం రాకపోతే చదివే వాళ్ళ చేత చదివిపించుకో, విను దేవుని వాక్యాన్ని. వినుట వలన విశ్వాసం కలుగుతుంది, వినుట దేవుని గురించిన మాట వలన అంటది. దేవుని మాట విననప్పుడు మనకి ఏ విశ్వాసం కలుగుతుంది? అవిశ్వాసం తప్ప. మనలో అవిశ్వాస శాతం పెరిగిపోతుంది. దేవుని వాక్యం మీద ఈ బెరయా సంఘస్థులకి అతి ఆసక్తి అంట. వాళ్ళు వాక్యం చెప్పి దైవజనులు వెళ్ళిపోయిన తర్వాత ఆ వాక్యాన్ని మరలా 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 చదువుతున్నారు, చదివి ఆనందిస్తున్నారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త నాలుగు నాలుగులో యేసు ప్రభు చెప్తాడు, మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాక దేవుని నోటి నుంచి వచ్చే మాట వలన జీవిస్తాడు. మనము బ్రతకాల్సింది దేవుని నోటి నుంచి వచ్చే మాట వలన. అరే అదేంది, మనము రొట్టె వలన కదా బ్రతకాల్సింది, అందరు రొట్టె చేసుకొని తింటుంటే మనం దేవుని వాక్యం వలన బతుకుతామంటే, అవును, దేవుని వాక్యం వల్లనే మనం బ్రతుకుతాం. ఎందుకంటే చూడండి, మొదటి పేతురు ఒకటో అధ్యాయము మొదటి పేతురు ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనములో దేవుని వాక్యం చెప్తుంది, మీరు క్షయ బీజము నుండి కాక శాశ్వత జీవం గల దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుంచి పుట్టింపబడిన వారు. హల్లెలూయా. నశించిపోయే బీజం నుంచి ఒక కాలంలో మనం జన్మించాం, కానీ క్రీస్తునందు నువ్వు తిరిగి జన్మించడానికి అక్షయ బీజమైనటువంటి దేవుని వాక్యం, దేవుని వాక్యాన్ని నమ్ముకొనుట ద్వారా నీ ఆత్మ రక్షించబడింది. దేవుని వాక్యం వల్ల నువ్వు గనుక రక్షించబడకపోతే దేవుని వాక్య విలువ తెలియదు. ఎందుకంటే చాలా మంది నామకార్థంగా వాళ్ళ పెద్దవాళ్ళు క్రైస్తవులు కాబట్టి వీరు కూడా క్రైస్తవులు అయిపోయి ఉంటారు. కాబట్టి వాళ్ళకి రక్షణ అనుభవం ఉండదు. ఆ రక్షించబడ్డానికి ఏ వాక్యము వారి జీవితాన్ని తాకిందో, వాళ్ళ హృదయాన్ని తెలిసిందో వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళు క్రైస్తవులు కాబట్టి వీళ్ళు క్రైస్తవులు, వీళ్ళు క్రైస్తవులు, వీళ్ళు క్రైస్తవులు, వీళ్ళు క్రైస్తవులు. క్రైస్తవులు అవ్వడం వల్ల మనకు ఏ విధమైనటువంటి మన జీవితంలో మార్పులు ఉండవు. అందుకే వాక్యపు విలువ తెలియదు. ఒక వ్యక్తి వాక్యము ద్వారా పట్టబడుతున్నాడంటే, అంటే సువార్త ద్వారా నీ హృదయం కదల్చబడి దేవుడు ఒక వాక్కు ద్వారా నిన్ను రక్షించుకొని అక్షయ బీజం ద్వారా క్రీస్తులో తిరిగి జన్మించిన అనుభవం ఒక వ్యక్తికి ఉందంటే వాక్యపు విలువ అతనికి తెలుస్తుంది ఖచ్చితంగా.
అప్పుడు దేవుని వాక్యం మీద ఆసక్తి కలిగి వాక్యాన్ని ధ్యానిస్తాడు. ఈ వాక్యం ద్వారా నేను తిరిగి జన్మించానయ్యా, ఈ వాక్యం నాకు రక్షణిచ్చింది, మారు మనస్సును దయచే దయచేసింది, నేను తిరిగి జన్మించి ఉన్నాను. ఈ జన్మంకి అంతము లేదు. భూమి మీద క్షయ బీజముతో పుట్టినటువంటి జీవితానికి ఒక సమయము ఎండింగ్ అనేది ఉంటది. వాక్యము ద్వారా తిరిగి జన్మించిన వాడికి ఒక ఎండింగ్ అనేది ఉండదు, ఇక ముగింపు అనేది ఉండదు, శాశ్వత కాలం. అట్టి నీవు తిరిగి జన్మించడానికి కారణమైన దేవుని వాక్యాన్ని మనము ధ్యానిస్తున్నామా? ఆసక్తి ఉందా? దాని మీద ఆసక్తి మనం కలిగి జీవిస్తూ ఉన్నామా? చూడండి, సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము, సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై రెండు వచనాల వరకు మనము చదువుదాం. ఇక్కడ వాక్యం చెప్తుంది, నా కుమారుడా, నా మాటలు ఆలకించుము, నా వాక్యములకు నీ చెవి యొగ్గుము, నీ కన్నుల ఎదుటి నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొనుము, దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. హల్లెలూయా. ఎప్పుడు పట్టినా వ్యాధి, ఎప్పుడు పట్టినా కష్టం, ఎప్పుడు పట్టినా సమాధానం లేని జీవితాలు ఎందుకు తెలిసిన? దేవుని వాక్యము వాళ్ళ హృదయంలో లేదు. దేవుని వాక్యం ఇక్కడ ఏం చెప్తుంది? నీ నా వాక్యము నీ కన్నుల ఎదుటి నుంచి తొలగిపోకూడదు, నీ హృదయములో భద్రపరచుకోవాలి దేవుని వాక్యాన్ని. అంత ఆసక్తిగా నువ్వు హృదయంలో ఎప్పుడు కూడా వాక్యం పొంగి పొర్లేంతగా నీ వాక్యంతో, ఆయన వాక్యంతో నింపుకోవాలి. అప్పుడు ఏమవుతుందంట? అది నీకు జీవాన్ని ఇస్తుంది. నిజమైన జీవితాన్ని దేవుని వాక్యం నీకు అనుగ్రహి అనుగ్రహిస్తుంది. వాక్యములో ఉన్నటువంటి జీవము నీలో నుంచి జీవధారల వలె ప్రవహిస్తుంది. హల్లెలూయా. అది ఏం చేస్తుందంట? సర్వ శరీరానికి ఆరోగ్యం, నీ శరీరం అంతా ఆరోగ్యవంతంగా మార్చగలదు. ఏది? దేవుని వాక్యం. అందుకే ఆ వాక్యం మీద ఆసక్తి తగ్గిపోతుంది. ఆ వాక్యం కనుక చదివితే సర్వ శరీరానికి మనకు ఆరోగ్యం వచ్చేస్తుంది కదా, మనం స్వస్థత పొందుకుంటాం, మనకు విడుదల కలుగుతుంది. కాబట్టి అనేకులు దాన్ని చదవకుండా పక్కన పెట్టేస్తారు. దాన్ని చదవకుండా ఇక వేరే వాటి మీద శ్రద్ధ, వేరే వాటి మీద ఆలోచన. చూడండి, ఇంకొక మాట మనం చదువుదాం. యోహాన్ సువార్త ఎనిమిదో అధ్యాయం, యో యోహాన్ సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనాలు మనం చదవదాం. ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు మనం చదువుదాం. చూడండి, ఇక్కడ యేసు ప్రభు చెప్తాడు, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహిస్తారు, అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేస్తది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
దేవుని వాక్యము అందు నువ్వు నిలిచి ఉండాలి. వాక్యములో నువ్వు జీవించాలి. వాక్యానుసారంగా నువ్వు ప్రవర్తించాలి. యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళతో చెప్తున్నాడు అంట, నమ్మని వాళ్ళతో కాదు. మనమందరం యేసును నమ్మిన వాళ్ళం. నమ్మిన వారితో ఏమంటున్నాడు? వాక్యం ముందు నిలిస్తే మీరు సత్యాన్ని తెలుసుకుంటారు. ఆ సత్యం మిమ్మల్ని ఏం చేస్తుంది? స్వతంత్రులుగా చేస్తుంది. ప్రతి విధమైన అపవాది బంధకాలు, కట్లు, ప్రతి విధమైనటువంటి మనకు విరోధంగా చేయబడుతున్న క్రియలు, ఇవన్నీ కూడా ఎప్పుడు తెగిపోతాయంటే వాక్యమునందు నిలిచి ఉండాలి. దేవుని వాక్యం నీలో ఉండాలి. నీవు దేవుని వాక్యానుసారంగా ఉండాలి. అప్పుడు మనకి ఏం కలుగుతుందంట? స్వతంత్రత. వాక్యాన్ని విని మర్చిపోతే స్వతంత్రత కాదు. వాక్యమును నీ హృదయంలో నిలుపుకోవాలి. వాక్యానుసారంగా నువ్వు జీవించాలి. వాక్యానుసారంగా మనం జీవించే అనుభవంలో మనం ఎప్పుడైతే ఉంటామో అన్నిటిలో స్వతంత్రత. నిన్ను ఏది బలహీనపరుస్తుందో, ఏ శోధన, ఏ యొక్క వ్యాధి, ఏ పరిస్థితి, ఏ మనుష్యులు నిన్ను ఈ ఇబ్బందులు కలగజేస్తున్నారో దేవుని వాక్యంలో నువ్వు నిలబడి చూడు. ఆ వాక్యం ప్రతి పరిస్థితి నుంచి నీకు విడుదలిస్తుంది. సకల సృష్టినే సృజించినటువంటి శక్తి కలిగిన వాక్యము మరి నీకు విడుదల ఇవ్వలేదా? నీకు స్వాతంత్రం ఇవ్వలేదా? ఎందుకు మనం ఇంకా బంధకాల్లో పడి ఉన్నాం? ఎందుకంటే మనం వాక్యాన్ని ధ్యానించం. వాక్యం మన చేతిలోనే ఉంటుంది, కానీ వాక్యాన్ని మనం నమ్మం. వాక్యానికి సమయం ఇవ్వం. ఆసక్తి లేదు మనకు వాక్యం మీద. అన్నిటి మీద ఉండే ఆసక్తి దేవుని వాక్యం మీద మనకు రాదు. అప్పుడు మనం ఎలా విడుదల పొందుకుంటాం? దేవుని మీద ఆసక్తి కలిగిన వాళ్ళు మరి ఆ బెరయ సంఘస్థులు ఏం చేస్తున్నారు? ఇంటికి పోయిన తర్వాత కూడా అదే వాక్యాన్ని మరలా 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 ధ్యానిస్తున్నారు. మరలా ఏం చెప్పారు, ఏం చెప్పారు ఈరోజు, ఏం చెప్పారు ఈరోజు, మరలా ధ్యానించడం ప్రారంభిస్తున్నారు. మొక్కుబడిగా మనము ఈ ఉదయకాల ఆరాధనలో పాల్గొనడంలోనో, లేకపోతే ఇంకెక్కడైనా మీటింగ్స్ వెళ్ళడం వలనో, లేదా మనం చర్చికి పోయి రావడం వలనో మన జీవితంలో ఏ మార్పు కలగదు. మనలో మార్పు కలగాలంటే వాక్యము నీలో నిలవాలి. వాక్యం నీ జీవితంలో క్రియపరిచినప్పుడే మనము స్వతంత్రులమవుతాం. నువ్వు ఏ విషయములో బందీ అయి ఉన్నావో, ఏ పరిస్థితులు, ఏ మనుషుల ద్వారా నువ్వు ఇబ్బందులు ఎదుర్కొన్నా అన్నిటి నుంచి దేవుడు నీకు విడుదలిస్తాడు. వాక్యం విడుదలిస్తుంది. హల్లెలూయా. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. దేవుని వాక్యమే మనకు విడుదలను అనుగ్రహిస్తుంది. హల్లెలూయా. అలాగే మొదటి తిమోతి రాసిన పత్రికలోకి వెళ్దాం. మొదటి తిమోతి నాలుగో అధ్యాయం మొదటి తిమోతి నాలుగో అధ్యాయం ఐదో వచనం మనం చదువుదాం. ఇక్కడ వాక్యం చెప్తుంది, ఏలయనగా అది దేవుని వాక్యం వలనను ప్రార్థన వలనను పవిత్రపరచబడుచుందంట. దేవుని వాక్యం చదివే కొలది మనం ఏమవుతుందో తెలిసిన పవిత్రులమైపోతాం, పరిశుద్ధులమైపోతాం. వాక్యము నువ్వు చదివే కొలది వాక్యము పరిశుద్ధమైనది. హల్లెలూయా. అది పవిత్ర గ్రంథం. మా ఒక్క పరిశుద్ధ గ్రంథానికి, మన బైబిల్కి ఉండే పేరేం తెలిసిన పరిశుద్ధ గ్రంథము. మావాడు ఆ తప్పు చేస్తున్నాడు, ఈ పాపం చేస్తున్నాడు, మా అమ్మాయి అట్ట జరుగుతుంది, ఇట్ట చేస్తుంది, లేకపోతే మా మేము పాప బంధకాల నుంచి విడుదల పొందుకోలేకపోతున్నాం, మరి కొన్ని కొన్ని పరిస్థితులు మేము వద్దనుకున్నా అదే తప్పు చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నామంటే వద్దనకుండా దేవుని వాక్యం మనం చదవడం లేదు. మిగతావన్నీ చేస్తుంటాం కానీ దేవుని వాక్యాన్ని మనం చదవం. దేవుని వాక్యము గనుక మనం చదివితే మనం పవిత్రపరచబడతాం. హల్లెలూయా. ఎందుకని? ఇది పరిశుద్ధ గ్రంథం కాబట్టి. ఈ పరిశుద్ధ గ్రంథం చదివితే ఒక వ్యక్తి పరిశుద్ధుడైపోతాడు, పరిశుద్ధుడిగా మారిపోతాడు. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని చదివే కొలది చదివే కొలది అది నిన్ను పవిత్రపరుస్తుందట. హల్లెలూయా. అట్టి పవిత్రపరచబడే అనుభవాలు మనకున్నాయా? ఏదో చదివామంటే చదివేశామని చెప్పి బైబిల్ చదువుతున్నామా? వాక్యాన్ని ధ్యానించాలి. నువ్వు పరిశుద్ధమయ్యేంత వరకు ఆ వాక్యాన్ని నువ్వు చదువుతూ ఉండాలి, ధ్యానిస్తూ ఉండాలి. దేవుడు మనకి ఏం చెప్పాడు, ఈరోజు వాక్యం ద్వారా నాతో ఏం మాట్లాడాడు అని పరిశుద్ధ గ్రంథం నువ్వు చదివి మరలా మరలా ఆ చదివిన మాటలు జ్ఞాపకం చేసుకోవాలి. దాన్ని బట్టి దేవుని స్తుతించాలి. ప్రభువా, ఈ మాట ద్వారా నువ్వు నన్ను బలపరుస్తున్నందుకు స్తోత్రం అంటూ దేవుని ఆరాధించాలి. అట్టి పవిత్రపరచబడే అనుభవాలు మనలో ఉన్నాయా? హల్లెలూయా. యాకోబు రాసిన పత్రికలోకి వెళ్దాం. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుదాం. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వం మాని లోపల నాటబడి నీ మీ ఆత్మలను రక్షించుటకు శక్తి గల వాక్యమును సాత్వికముతో అంగీకరించండి. హల్లెలూయా. కాబట్టి మనలో ఉన్నటువంటి కల్మషం, ప్రతి విధమైనటువంటి మనిషిలో ఎక్కువగా ఉండేదంటే పాపపు ఆలోచనలే, ఒకరి నాశనాన్ని కోరుకునే ఆలోచనలే మనుషులు ఉంటాయి. కల్మషము, విర్రవీగే దుష్టత్వం, విర్రవీగేటటువంటి అహంకారం, అహంభావం, ఇవి మనల్ని నాశనానికి తీసుకువెళ్తాయి కానీ మనకు మనకు ఆశీర్వాదాన్ని తీసుకొని రావు. వాటిని మనం ఏ ఏం చేయాలంట? వాటిని మాని లోపల నాటబడి మీ ఆత్మలనే రక్షించే శక్తి కలిగినటువంటి వాక్యాన్ని, మన ఆత్మను కూడా రక్షించగలదు దేవుని వాక్యం. మన శరీరం మట్టుకే కాదు, మన ప్రాణాత్మ దేహాన్ని రక్షించగలిగినటువంటి శక్తి దేనికైనా ఉందా అంటే దేవుని వాక్యానికి. హల్లెలూయా. అంత శక్తి కలిగినటువంటి దేవుని వాక్యాన్ని మనం ఏం చేయాలా? సాత్వికముతో అంగీకరించాలంట. అవును ప్రభువా, ఆమేన్ ప్రభువా, నైనా నీ వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రం నైనా అంటూ దేవుని వాక్యానికి మనం లోబడ్డం నేర్చుకోవాలి. వాక్యానుసారంగా మన జీవితాలు సరి చేసుకోవడం నేర్చుకోవాలి. హల్లెలూయా. అప్పుడు ఆ వాక్యం ఏం చేస్తుంది? నీ ఆత్మను రక్షించగలదు, నీ శరీరాన్ని స్వస్థపరచగలదు, నీకు స్వతంత్రతనివ్వగలదు, నిన్ను పవిత్రపరచగలదు, నిన్ను జీవింపజేయగలదు. దేవుని వాక్యము చెయ్యలేని కార్యం అనేది లేదు. సమస్తము వాక్యము నీ జీవితంలో నెరవేర్చగలదు. అట్టి శక్తివంతమైన వాక్యాన్ని మనము ఆసక్తితో ధ్యానిస్తున్నామా? ఆసక్తి కలిగి ధ్యానించే అనుభవాలు మనకున్నాయా? కీర్తనల గ్రంథము ఒకటో అధ్యాయంలోనే దావీదు భక్తుడు ఏం చెప్తున్నాడు చూడండి, రెండు మూడు వచనాల్లో, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రాలు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయనదంతా సఫలం, చేసేదంతా సఫలం అవ్వాలి అని మనకు ఆశ ఉంటుంది. మన జీవితంలో అన్ని విషయాల్లో మనం సక్సెస్ చూడాలనుకుంటాం. దేవుడు అంటున్నాడు, సక్సెస్ ఎక్కడుందంటే నీ చేతిలో ఉండేటువంటి పరిశుద్ధ గ్రంథంలో ఉంది. దాన్ని దివారాత్రం ధ్యానించు, సమయం దొరికినప్పుడల్లా చదువు, దేవుని వాక్యాలు మరలా మరలా జ్ఞాపకం చేసుకో, చేసుకుని ఆ వాక్యమును బట్టి ప్రభువుని స్తుతించు. దివారాత్రం దాన్ని ధ్యానించినప్పుడు నిజమైన ఫలము మనం ఫలిస్తాం. నిజమైనటువంటి సమాధానము, సంతోషము, దేవుని యొక్క కాపుదల మన జీవితాలకు ఉంటాయి. మన జీవితంలో మనది అనుకున్న ఏది కూడా మనల్ని శాశ్వతంగా కాపాడలేదు. ఒక్క దేవుని వాక్యం మటుకే మనల్ని రక్షించగలదు, మనల్ని కాపాడగలదు. ఇవన్నీ కూడా దేవుని వాక్యానికి జోడించగలమేమో కానీ దేవుని వాక్యం లేకుండా ఎన్ని ఉన్నా కూడా అన్ని వ్యర్థమే. మన హృదయంలో దేవుని వాక్యం ఉండాలి. దాన్ని ధ్యానించడానికి దివారాత్రములు సమయం దొరికినప్పుడల్లా వాక్యముతో మనం నింపుకోవాలి. అట్టి ఆసక్తి ఎప్పుడైతే మనలో ఉంటుందో ఆ వాక్యం మీద ఆసక్తి మనలను మందులుగా చేయక, దేవుని విశ్వాసంలో పడిపోక, నిరీక్షణ కలిగి మనము దినదినము ప్రభువులో వృద్ధి చెందుతూ ఆశీర్వాదముగా దీవెనకరంగా మన జీవితాలు మారుతాయి. హల్లెలూయా. అట్టి ఆసక్తి, వాక్యం మీద ఆసక్తిని మనం కలిగి ఉందాం. ఆసక్తి కలిగి వాక్యాన్ని ధ్యానించి వాక్యము ద్వారా మేలును మనం అనుభవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రమయ్యా. బెరయ సంఘ సభ్యులు వాక్యం మీద అత్యాసక్తి కలిగి మరి తండ్రి దైవజనులు వాక్యం చెప్పిన తర్వాత మరలా వాక్యాన్ని ధ్యానిస్తున్నారంట తండ్రి. అట్టి ఆసక్తి మాకు ఈ ఉదయకాలం దయచేయండి అయినా. వాక్యం మీద మాకు ఆసక్తి కలిగి ఉండాలి తండ్రి. వాక్యాన్ని చదివేయడానికి మాకు సమయం మాకు ఉండడం లేదయ్యా. అన్నిటికీ సమయం ఉంటుంది కానీ వాక్యం అనగానే మాకు సమయం లేదు. మాకు చాలా పనులు ఉన్నాయని ఎప్పుడు కూడా వాక్యాన్ని ధ్యానించలేకపోతున్నాం. పరిశుద్ధుడ, వాక్యంలోనే మా జీవితానికి అవసరమైన ప్రతి మేలు దాగి ఉంది, ప్రతి దీవెన దాగి ఉంది నాయన. అది మేము గ్రహించి నైనా వాక్యం మీద ఆసక్తి కలిగి నైనా వాక్యం ధ్యానించడం ద్వారా మేము నిజమైనటువంటి పరిశుద్ధ జీవితాన్ని, విడుదల కలిగిన జీవితాన్ని, ఆశీర్వాదకరమైన జీవితాన్ని, ఆరోగ్యకరమైన జీవితాన్ని మేము అనుభవిస్తూ మేము ఇతరులకి మాదిరిగా ఉండేందుకు మాకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.